chandamama makathalu. లోభి పేద. ఒక ఊళ్ళో ఒక వడ్డీ వ్యాపారస్తుడు ఉండేవాడు. వ్యాపారం మీద లక్షలకు లక్షలు గడించాడే గాని పరమ పిసినిగొట్టు. కడుపుకు కూడా తినకుండా ధనము ఇనుపపెట్టెలో కూడబెట్టి దాన్ని చూసుకొని మురిసిపోతూ ఉండేవాడు. ఒకనాడు అతని వద్దకు ఒక పేదవాడు వచ్చి తాను లోగడ తీసుకున్న డబ్బు తిరిగి ఇచ్చేస్తూ, అయ్యా, నీకు ఇవ్వాల్సిన దానికన్నా కొంచెం ఎక్కువ ఇస్తాను, నీ ఇనుపపెట్టెలో ఉన్న డబ్బును ఒక్కసారి నన్ను చూడనిస్తారా అని అడిగాడు. సరే, చూస్తే ఏం పోయిందిలే, దానికి అదనంగా డబ్బు కూడా ఇస్తానంటున్నాడు, ఎందుకు పోగొట్టుకోవాలి అనుకుని ఆ వడ్డీ వ్యాపారి తన ధనాన్ని చూపించటానికి ఒప్పుకున్నాడు. ఆ పేదవాడు ధనికుడి ఇనప పెట్టెలో ఉన్న ధనము చూసి, అయ్యా, ఇప్పుడు నేను కూడా నీ అంత ధనవంతుణ్ణి అయ్యాను అన్నమాట అన్నాడు. ఏమిటి అలా అంటున్నావు అని ధనికుడు అడిగాడు. ఆ డబ్బును చూసుకోవటం తప్ప నువ్వు చేస్తున్నది ఏమిటయ్యా? దాన్ని నేను చూశాను. తిండి బట్ట వగైరా విషయాల్లో నీకన్నా నేనే నయం అంటూ పేదవాడు సెలవు పుచ్చుకున్నాడు.